కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సంచలన నిర్ణయం తీసుకోబోతుందా? ఇప్పటికే జగదీప్ ధన్ఖడ్ రాజీనామా తర్వాత ఇప్పుడు ఉపరాష్ట్రపతిగా ఎవరు వస్తారు అనేది, అలాగే అదే నేపథ్యంలో డిప్యూటీ స్పీకర్ పదవి ఎవరిని వరించబోతోంది అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ రెండు అంశాలు చర్చకొస్తున్నాయి. ఒకటి, ఉపరాష్ట్రపతి జేడీయూకి వెళ్ళబోతోంది, డిప్యూటీ స్పీకర్ పదవి టీడీపీ కూటమికి ఆంధ్రప్రదేశ్కి రాబోతోంది అనేది ఇక్కడ కీలకమైన చర్చ నడుస్తోంది. ఒక రకంగా జేడీయూకి కనుక, అంటే నితీష్ కుమార్కి కనుక ఈ పదవి ఇస్తే ఆ పార్టీకి ఇది ఒక అతిపెద్ద గౌరవంగా ఉంటుంది. అంతేకాదు ప్రాధాన్యత కూడా పెరిగినట్లు అవుతుంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ అవసరం బీజేపీకి చాలా ఉంది. బీహార్లో ఇప్పుడు రాజకీయం ఎన్డీఏకి ఎంత అంటే అనుకూలంగా ఉందా లేదా అంటే కొన్ని అయితే లేవని చెప్తున్నాయి, విపక్షాలు గట్టిగానే సవాల్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో జేడీయూని తమతో ఉంచుకోవాలి అంటే బీజేపీకి అత్యవసరం ఇప్పుడు చాలా. ఈ క్రమంలోనే ఉపరాష్ట్రపతి పదవి అనేది ఒక గిఫ్ట్గా ఇవ్వబోతున్నారా, అది కూడా నితీష్ కుమార్ని ఆ సీట్లో కూర్చోబెట్టబోతున్నారా అనేది వాస్తవానికి బీహార్లో గతంలో ఇలాంటివి చాలా జరిగాయి అనేది. పైగా గత 5 ఏళ్లలో నితీష్ రాజకీయ విన్యాసాలు దేశం అంతా చూసింది. 2020లో బీజేపీతో ఎన్డీఏ కలిసి గెలిచి మధ్యలో ఇండియా కూటమికి వెళ్ళారు, మళ్ళీ అటు నుంచి ఇటు మళ్ళారు. మరి బీహార్లో అంకెల గారడీ ఎలా ఉంటుందో తెలియదు కానీ బొటాబోటీగా నెంబర్ వస్తే నితీష్ కుమార్ అత్యంత కీలకం అవుతారు. అందుకే ఆయన ముందర కాళ్లకు బంధం వేసేలాగా భారతీయ జనతా పార్టీ ఈ విధంగా దేశంలోనే అతిపెద్ద రెండవదిగా ఆయన రాజ్యాంగ పదవిని ఇచ్చే అవకాశం ఉంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూడా అంతే అవసరం అట భారతీయ జనతా పార్టీకి. Chandrababu గారిని కూడా అలాగే చూసుకుంటున్నారు. Chandrababu వరకు చూస్తే ఆయన పదవుల విషయంలో పెద్దగా ఆసక్తి చూపించరు. కేంద్రం దండిగా నిధులు ఇచ్చి ఆదుకోవాలి అనేది ఆయన ఎప్పుడు అడుగుతూ ఉంటారు, ఎందుకంటే ఇక్కడ రాజధాని నిర్మాణం అనేది ఉంది కాబట్టి. అయితే గ్రాంట్స్ విషయంలో అనుకున్నంత సాయం అందిస్తుందా లేదా అనే విషయం పక్కన పెడితే పదవుల విషయంలో మాత్రం బీజేపీ తెలుగుదేశానికి న్యాయం చేస్తుందని అంటున్నారు. ఇప్పటికే ఒక గవర్నర్ పదవి అయితే ఇచ్చింది, గోవా గవర్నర్గా అశోక్ గజపతిరాజు గారు ఛాన్స్ అయితే వచ్చింది. అంతేకాదు లోక్సభలో డిప్యూటీ స్పీకర్ పదవిని కూడా టీడీపీకి ఇస్తారు అనే ప్రచారం జరుగుతోంది. ఆ పదవిని అమలాపురానికి చెందిన మాజీ స్పీకర్ గంటి మోహన చంద్ర బాలయోగి కుమారుడికి దక్కే అవకాశం ఉంది అని చెప్తున్నారు. మొత్తానికి నితీష్ని Chandrababu ని ఇద్దరినీ కూడా ప్రసన్నం చేసుకోవడంలో బీజేపీ సక్సెస్ అవుతుందా లేదా అనేది ఇక్కడ చూడాలి.